200లతో బొంత కుట్టించాను కానీ నిజంగా చాలా బాగా యూజ్ అవుతుందండి, 500 600 పెట్టిన బెడ్షీట్స్ కంటే కూడాను. ఇంక ఇవైతే మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ రొటీన్ అనమాట. మామిడి పళ్ళు అయితే తీసుకున్నాను. ఇలా నీళ్ళలో నానపెట్టి పెడితే మోషన్స్ అవ్వడం కానీ వేడి చేయడం కానీ జరగదట. అలాగే మనకి ఇప్పుడు మామిడి పళ్ళు చాలా వరకు పుల్లగా ఉంటున్నాయి కదా, మనం ఫ్రిడ్జ్లో పెట్టేస్తే వాటిలో ఉన్న స్వీట్నెస్ పోతుంది. ఇలా వాటర్లో నానపెట్టి తీసుకోండి, తినేటప్పుడు దానిలో స్వీట్నెస్ పెరుగుతుంది అనేసి అంకుల్ గారు చెప్పారు. ఇంకా టిప్ అయితే ఫాలో అవుదామని, ఇంకా బాబు ఎప్పుడంటే అప్పుడు తింటూ ఉంటాడు కదా అని వాటిని వాష్ చేసి అలా బకెట్ నీళ్ళలో అయితే వేసేసాను. ఫైనల్గా మా ఫ్రెండ్ వాళ్ళతో మాట్లాడుకుంటూ ఇక్కడ గిన్నెలు అయితే కడిగేస్తున్నా. నాకు ఎందుకో తెలియదు, గిన్నెలు కడిగేటప్పుడు ఎవరితోనో మాట్లాడుకుంటునో లేకపోతే ఫోన్లో వీడియోస్ చూసుకుంటునో అలా చేసుకుంటూ కడుక్కుంటా, అప్పుడే నాకు బోర్ అనిపించదు. ఇంకా నేను ఇక్కడ సుగంధ అది కలిపి పెట్టుకున్నానండి ఫ్రిడ్జ్లో సబ్జా అన్ని వేసేసి. ఆ లెమన్ తొక్కులు వేస్ట్ చేయడం ఎందుకులే అని ఇంకా పూజ గదిలో సామాన్లన్నీ కూడా కడిగి పెట్టేసుకున్నా. ఇంకా అప్పటికే ఇంకా బయట ఇల్లు గుమ్మాలన్నీ ఊడ్చేస్తున్నాను. ఈ 100 రూపాయల నోటు అయితే దొంగ నోటు, అదైతే మంచం కింద దొరికింది నాకు. మా బొడ్డోడు ఆడుకుంటూ ఆడుకుంటూ తెచ్చి అక్కడ పడేశాడు. సో ఇంకా అక్కడ బాదం తిని చూడండి తొక్కలు ఆడేశాడు. ఇంక మొత్తం ఇల్లు గుమ్మాలన్నీ కూడా ఊడ్చేసుకొని, ధనియాలు కూడా నేను ఎక్కువగా వాడతాను సమ్మర్లో, అందుకే వాటిని కూడా ఎండబెట్టేసుకున్నాను.